ఈ వీడియోలో మనం pcc bed ఎలా వేయాలో చూద్దాం. మనం pcc bed అనేది ఫుట్టింగ్స్ కింద ఒక రకంగా వేస్తాం. అదేవిధంగా బేస్మెంట్ ఫ్లోరింగ్ బెడ్ అంటే మన ఫ్లోరింగ్ ఉంటుంది కదా, టైల్స్, మార్బుల్స్, గ్రానైట్ దాని కింద, నెక్స్ట్ ప్లింత్ బీముల కింద ఒకలాగా వేస్తాం. ఈరోజు మనం బేస్మెంట్ కింద ఫ్లోరింగ్ అంటే మార్బుల్స్, గ్రానైట్ టైల్స్ కింద ఎలా వేయాలో చూద్దాం. మనం బేస్మెంట్ కింద 1:5:10 అంటే ఒక గంప సిమెంట్కి 5 గంపలు ఇసుక, 10 గంపలు కంకర అనేది వేయాలి. ఇదే రకంగా మనం టైల్స్ కింద కానీ, మార్బుల్స్ కింద కానీ, గ్రానైట్ కింద కానీ వేసుకుంటాం. అలాగే ప్లింత్ బీముల కింద కూడా ఇదే రేషియోలో వేసుకుంటాం. నెక్స్ట్ మన ఫుట్టింగ్స్ కింద వేరుగా ఉంటుంది. ఫుట్టింగ్స్ కింద వచ్చేసి 1:4:8 అంటే ఒక గంప సిమెంట్కి 4 గంపలు ఇసుక, 8 గంపలు కంకర అనేది ఉంటుంది. రెండిటికి సేమ్గా వేయొద్దు, రెండిటికి డిఫరెంట్గా ఉంటుంది.